Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం 15వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 250 నుంచి మొదలై 300, 350 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 400 రూపాయలు వేయడం జరిగింది, 400 రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు 100 రూపాయల ధర పెరిగింది. ఇక KOLAR మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 300 నుంచి మొదలై 350 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు KOLAR మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 350 రూపాయలు వేయడం జరిగింది, 350 రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ 50 రూపాయల ధర పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.